మీరు ప్రభుత్వం రాగానే మీకు మంచి పదవి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు, వీళ్ళ సాన్నిధ్యంతోనే మీకు పదవి వచ్చిందని అందరూ అనుకుంటున్నారు. ఓకే, అది కార్యకర్తగా మీకు మంచి గుర్తింపు, శాప్ చైర్మన్గా ఇచ్చారు. శాప్ చైర్మన్గా మీరు Rayalaseema లో పర్యటిస్తున్నారు. Rayalaseema కి మీరు Rayalaseema మొత్తం చూశారు. క్రీడల అభివృద్ధి కోసం మీరు ఏమన్నా నిధులు కానీ కేటాయించడం కానీ, లేకపోతే ఇక్కడ అభివృద్ధి గురించి మీరు ఏమన్నా డిసిషన్స్ తీసుకుంటున్నారా?
ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. ఒక Rayalaseema నే కాదు, ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలి. అన్ని ప్రాంతాల్లో క్రీడల అభివృద్ధి జరగాలి. ఏ ప్రాంతంలో అయినా, నా సొంత ఊరైనా కూడా, హిందూపురం అయినా ఇచ్చాపురం అయినా, రాణించాలనుకుంటున్న ఏ క్రీడాకారుని ప్రోత్సహించాల్సిన బాధ్యత స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ నా మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు నాకు బాధ్యతలు అప్పగించే రోజు మమ్మల్ని పిలిపించి ఆయన చెప్పిన మాట, బాధ్యతాయుతంగా ప్రవర్తించండి, మీకు ఇచ్చిన పదవిని బాధ్యతాయుతంగా తీసుకోండి, మీకు ఇచ్చిన శాఖలో 100% మీరు ప్రూవ్ చేసుకోండి, ఆ శాఖలో మంచి జరిగేలా చూడండి, తద్వారా ఆ శాఖ ద్వారా మంచి జరగాలి అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ జరిగింది. తదనుగుణంగానే 4 నెలలు అయింది. ఈ 4 నెలల్లో 20 పార్లమెంట్లు సందర్శించడం జరిగింది. 49 నియోజకవర్గాలు తిరిగాను. 49 నియోజకవర్గాలు తిరిగాను. మొన్న నంద్యాల, నిన్న కర్నూలు, ఈరోజు అనంతపురం, రేపు కూడా అనంతపురంలో, అంతకుముందు కూడా హిందూపురంకి వచ్చి వెళ్ళాను. 4వ తేదీ కడపకి వెళ్తున్నాను, అంతకుముందు కూడా కడపకి వెళ్ళి వచ్చాను. అంటే ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, గుంటూరుకి వెళ్ళాం, ఒంగోలుకి వెళ్ళాను, నెల్లూరుకి వెళ్ళాను, మా జిల్లా సొంత జిల్లాలో తిరుగుతున్నాం, విజయవాడలో వెళ్తున్నాం, శ్రీకాకుళం వెళ్ళా, విజయనగరం వెళ్ళా, విశాఖపట్నం వెళ్ళా. అన్ని పరిస్థితులను అవగాహన చేసుకున్నాం. నిలిచిపోయిన అసంపూర్తిగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్లారు. మారుమూల ఎక్కడైతే క్రీడాకారులు రాణించారో వాళ్ళకి ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడే క్రీడాకారులుగా తయారయ్యాలని మల్టీపర్పస్ స్టేడియంస్ కానీ ట్రాక్స్ కానీ ఆ రోజు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అవన్నీ కూడా 80% 90% పూర్తయినట్టు కూడా ఈ 5 ఏళ్ళలో ఆ రోజు పట్టించుకుంటే పూర్తయ్యేటి వదిలేశారు. వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. దాంతోపాటు అర్బన్ ఏరియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక వెళ్తున్నాం. తిరుపతిలో ల్యాండ్ అడిగాం. అదేవిధంగా ఇప్పుడు కూడా అనంతపురంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రపోజల్స్ పెట్టినప్పుడు తర్వాత ల్యాండ్స్ అక్విజిషన్ చేసినప్పుడు తర్వాత ఇచ్చిన ల్యాండ్ సీసీఎల్ కొన్ని ప్రాబ్లమ్స్, టెక్నికల్ ప్రాబ్లం వల్ల సీసీఎల్లో ఉంది, అది కూడా కలెక్టర్ గారిని అడగడం జరిగింది. హిందూపురంలో నిలిచిపోయిన క్రీడా వికాస కేంద్రం ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రానికి కూడా మొన్ననే 2,20,00,000 రూపాయలు నిధులు కూడా నేను సందర్శించిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితిని తీసుకుని 2,20,00,000 రూపాయలు కలెక్టర్ గారికి శాంక్షన్ చేసాం. ఎక్కడ అవినీతి తావు లేకుండా మా డిస్ట్రిక్ట్ చైర్మన్ ఎవరైతే కలెక్టర్ ఉన్నారో వాళ్ళ ద్వారానే, అంటే మేము ఎక్కడ కూడా డైరెక్ట్ ఇన్వాల్వ్ కాకుండా ఒక ప్రతి రూపాయిని విలువగా వాడాలనే ఉద్దేశంతో కలెక్టర్ చేతిలోనే పెడుతున్నాం. అది కూడా శాంక్షన్ చేసాం. దాని తర్వాత ఈరోజు నంద్యాల, కర్నూలులో కూడా ప్రాంతాలను సందర్శించాం. ఆడ టీజీ వెంకటేష్ గారిని కూడా చేసి గతంలో ఆయన స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కీలక పాత్ర పోషించారు. మళ్ళీ మీరు రావాలి సార్, మీరు సొంత నిధులు వెచ్చించాలని ఆయన కూడా రిక్వెస్ట్ చేసి ఆయన కూడా నేను ముందుకు వస్తున్నారు, మీ డిపిఆర్లు పంపించమని చెప్పారు. అలానే గల్లా అరుణ్ కుమారి గారు కూడా వాళ్ళ ఫ్యాక్టరీ సిఎస్ఆర్ ఫండ్ అడిగాం. చిత్తూరు జిల్లాలో వాళ్ళు కూడా ప్లేయర్ అడాప్టేషన్ ముందుకు రావాలని వాళ్ళు కూడా చేశాం. దాంతోపాటు ఎంపీస్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇవన్నీ ఒక పక్క స్పోర్ట్స్ పాలసీని తీసుకుని రావడం జరిగింది. బెస్ట్ స్పోర్ట్స్ పాలసీ తీసుకుంటాం. ఒలింపిక్స్లో కానీ గోల్డ్ మెడల్ వస్తే 7 కోట్ల రూపాయలు ఇన్సెంటివ్, గ్రూప్ 1 పోస్ట్, అదేవిధంగా సిల్వర్ కానీ బ్రాంజ్ మెడల్స్ వస్తే 3 కోట్లు 5 కోట్ల రూపాయలు, అదేవిధంగా నేషనల్ గేమ్స్ కానీ ఆఫ్రో గేమ్స్ కానీ, అదేవిధంగా వరల్డ్ మెడల్ వరల్డ్ కప్ కానీ, దాంతోపాటు ఖేలో ఇండియా గేమ్స్ లాస్ట్ చివరికి స్కూల్ లెవెల్ నుంచి కూడా క్రీడలను ప్రోత్సహించాలని స్కూల్ గేమ్స్లో కానీ నేషనల్ మెడల్స్ వస్తే వాళ్ళకు కూడా 3 లక్షల రూపాయలు ప్రకటించాం. దాంతోపాటు జాబ్స్ 2% నుంచి 3% రిజర్వేషన్ పెంచాం. దాంతోపాటు గతంలో నేషనల్ ప్లేయర్స్కి వెళ్ళి మెడల్స్ వచ్చిన వాళ్ళు మళ్ళీ వచ్చి మెకానిక్లు గాను వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంది. వాళ్ళు అగౌరవంగా బతకూడదు, వాళ్ళ గౌరవమైన జీవితం ఉండాలని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి డైరెక్ట్ పోస్టింగ్స్ ఉండాలి. నేషనల్ లెవెల్లో వాళ్ళు వెళ్ళారంటే మెంటల్గా ఫిజికల్గా ఫిట్గా ఉంటారు కాబట్టి యూనిఫామ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో 5% రిజర్వేషన్ కూడా యూనిఫామ్ డిసిప్లైన్ ఏదైతే 5 డిసిప్లైన్స్ ఉన్నాయో దానికి కూడా ప్రకటించింది. ఫేక్ సర్టిఫికెట్లు గతంలో అనేక సందర్భాల్లో చాలా సమస్యగా ఉండింది. ఫేక్ సర్టిఫికెట్లు అనేది ఒక పెద్ద సమస్య, ఒక పెనుభూతంలాగా క్రీడాకారులు మెడళ్ళు ఉరికంబంలాగా తయారైన ఎవరో ఆడిన సర్టిఫికెట్ని ఎవరో పోయి ఉద్యోగం తెచ్చుకునే పని దాన్ని చెక్ పెట్టేది. దేశంలో ఫస్ట్ టైం డీజీ లాకర్ సిస్టమ్ని 100 రోజుల్లో నేను ఆ రోజు బాధ్యతలు తీసుకుని ఫేక్ సర్టిఫికెట్లు చెక్ పెడతామని చెప్పి డీజీ లాకర్ సిస్టమ్ తీసుకుని వచ్చింది. ఆ డీజీ లాకర్ ద్వారా ఒక్కసారి ప్లేయర్ కానీ దాంట్లోకి ఎంటర్ అయిపోతే కంటి కాడి నుంచి ఆధార్ కార్డు లింకప్ అయిపోతుంది. ఆ ప్లేయర్ ఎక్కడెక్కడ ఏ మెడల్స్ వచ్చాయో ట్రాక్ అవుతూనే ఉంటుంది. ఏ స్టేట్ లెవెల్లో ఎగ్జిట్ అయ్యారా, నేషనల్ లెవెల్లో ఎగ్జిట్ అయ్యారా, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏషియన్ గేమ్స్లో ఆడారా, ఆఫ్రో గేమ్స్లో ఆడారా, ఒలింపిక్స్కి వెళ్ళారా అనేది ఆ దాని తగ్గట్టు సర్టిఫికేట్ వచ్చే కార్యక్రమాన్ని పెట్టాం. ఒక పక్క అసోసియేషన్స్తో సమన్వయం చేసుకున్నాం. ఇవన్నీ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తాం. ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి.
మీరు చెప్పిన మెడల్స్ అన్ని సాధించాలంటే ఎవరైనా కూడా ఒలింపిక్ గోల్ అనేది మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ స్పోర్ట్స్ క్రీడల్లో అయినా ఏ దాంట్లో అయినా కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది గత ఎన్నో ఏళ్ళ నుంచి కూడా మనకి ఏ ఆంధ్రాలో అది డెవలప్ అవ్వట్లేదు. దీనికి మీరు ఏమేమి, మీకు నిధుల కొరత కూడా ఉన్నట్టుంది శాప్లో.
నిజంగానే సార్,
ఆ నిధుల కొరతని మీరు సీఎం గారితో మాట్లాడారా? ఇప్పుడు బడ్జెట్ రాబోతుంది, ఈ బడ్జెట్లో మీ అసోసియేషన్ నుంచి ఏం ప్రపోజల్ పెట్టారు? బడ్జెట్లో కంపల్సరీ మీ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ప్రపోజల్స్ అడుగుతారు,
వాస్తవమే సార్. మీరు ఒక పాయింట్ మటుకు దీంట్లో కరెక్ట్ చేసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసింది వాస్తవం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు గచ్చిబౌలి వేదికగా ఆ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశారు. నేషనల్ గేమ్స్ పెట్టారు, 2002 ఆఫ్రో గేమ్స్ పెట్టారు. ఆ రోజే పుల్లెల గోపీచంద్ గారు లాంటి వ్యక్తులను తీసుకొచ్చి అకాడమీలు పెట్టించి తద్వారా ఈరోజు చాలా మంది ఒలింపిక్స్లో మెడల్స్ వచ్చాయంటే అకాడమీ ద్వారా ట్రైన్ అయిన వాళ్ళు తర్వాత అయిన తర్వాత 2004లో మేము ఓడిపోయాం.
దాన్ని యాక్సెప్ట్ చేస్తాం రవి గారు, దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఉమ్మడి ఆంధ్రాలో చేశారు మీరు.
అదే సార్, అదే ఒకటి చెప్తాను, అదే కంటిన్యూషన్ అయిన తర్వాత మళ్ళీ మనం 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఆయన దృష్టి సారించి మనకేమో హైదరాబాద్ నుంచి రావాల్సిన మన భాగం రాల. మనం ఆ రోజు హైదరాబాద్ డెవలప్ చేయడం అంటే మన డబ్బు కూడా అక్కడ ఉంది, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మన డబ్బు ఉంది.
అవును అవును, ఉమ్మడి.
అక్కడ ఎన్నిసార్లు కేంద్ర ప్రభుత్వానికి ఆ రోజు విజ్ఞప్తి చేసాం, ఇస్తామంటున్నారు నిధులు. అయినా కూడా ఒకరోజు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు ఇటు కాదని చెప్పి ఆయన దీని మీద నిర్దిష్టమైన ప్రణాళిక స్పోర్ట్స్ పాలసీ ప్రకటించడం జరిగింది. పాలసీని తీసుకొని వచ్చి ఆ పాలసీ ద్వారా విజయవాడ వేదికగా ఇందిరాగాంధీ స్టేడియంస్లో అథ్లెటిక్ ట్రాక్స్ రెడీ చేసి అక్కడ వాలీబాల్ కోర్టు కావచ్చు, విద్యాధరపురం ల్యాండ్ అనేది విజయవాడలోనే ఉంది. అక్కడ 2018లో శంకుస్థాపన కూడా చేశాం. అక్కడ ఏంటంటే ఇండోర్ స్టేడియంస్, 50 మీటర్ల స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, నేషనల్ గేమ్స్కి నేషనల్ మీరు అన్నిటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవైతే ఉందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేయడంతో పాటు అంతలోపల చేయడంతో పాటు విశాఖపట్నం తర్వాత విజయనగరంలో విజ్జి స్టేడియం, ఎస్టీ ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని ట్రైబల్ స్టూడెంట్స్ని డెవలప్ చేయడానికి విజ్జి స్టేడియం 10 కోట్లతో, శ్రీకాకుళంలో 8.5 కోట్లు అంటే 9 కోట్లతో అక్కడ ఒక స్టేడియం, దాంతోపాటు తిరుపతిలో శ్రీనివాస స్పోర్ట్స్ స్టేడియం, అదేవిధంగా కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో ల్యాండ్ మీకు చెప్తాం కదా ల్యాండ్ ప్రాబ్లం, ఇవన్నీ ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు.
అవును.
నెల్లూరులో మనం వెంకయ్యనాయుడు గారి చొరవతో ఆ రోజు కూడా స్పోర్ట్స్ విలేజ్కి సంబంధించి దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం, కడపలో టర్ఫ్ కావచ్చు, హాకీ టర్ఫ్ కావచ్చు, తర్వాత నేను ఆగిపోయినానని చెప్పాను కదండి, ఆ 6 కోట్ల రూపాయలకు సంబంధించిన అది అవి కూడా ఆగిపోయాయి. ఇవన్నీ ఆయన ఒక ప్రణాళికబద్ధంగా 300 కోట్ల పైన నిధులు కేటాయించి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ముందుకు వచ్చారు. ఈరోజు నాగార్జున యూనివర్సిటీలో వేసిన సింథటిక్ ట్రాక్ మా 400 మీటర్స్ సెంటర్ చంద్రబాబు నాయుడు గారు వేసింది. ఆ మొత్తం ఏదైతే లైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రోజు 10 కోట్లతో ఆ రోజు రెసిడెన్షియల్ పెట్టించింది చంద్రబాబు నాయుడు గారు. కొన్ని ఆ రోజు అకాడమీలు తీసుకొని వచ్చాం, సాయి సెంటర్స్ని తీసుకొని వచ్చాం. ఈరోజు నన్నయ్య యూనివర్సిటీలో కానీ, మహిళా యూనివర్సిటీలో కానీ, అదేవిధంగా జేఎన్టీయూలో కానీ, కాకినాడ జేఎన్టీయూలో కానీ ఈరోజు ఆ ఖేలో ఇండియా ద్వారా ఆ రోజు సాయి ద్వారా నిధులు తీసుకొని వచ్చాం. దురదృష్టవశాత్తు మళ్ళీ ఓడిపోవడం, అకాడమీలు తీసేశారు, సెంటర్స్ని తీసేశారు, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయలేదు, దృష్టి పెట్టలేదు, అకాడమీ మొత్తం ఇంకా అస్తవ్యస్తంగా తయారు చేశారు. మళ్ళీ మేము వచ్చాం. ఈరోజు ఇంకా నిర్దిష్టమైన ప్రణాళికతో అమరావతిలో స్పోర్ట్స్ క్యాపిటలే పెడుతున్నాం. అన్నీ ఒకే చోట ఉండేటట్లు మల్టీ గేమ్స్, అన్ని గేమ్స్ ఒకే చోట నిర్వహించేది అమరావతి వేదికగా. అదేవిధంగా ఎక్సలెన్సీ సెంటర్స్ కాకినాడ, గుంటూరు, తర్వాత తిరుపతిలో residential centres Tirupati, Anantapuram, Kurnool residential centres, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరంలో స్పోర్ట్స్ సెంటర్స్ తీసుకొని రావడానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక. అదేవిధంగా మీకు ఇంకో చెప్పాలి ఈ ఛానల్ ద్వారా, వాటర్ గేమ్స్ అనేవి ఉన్నాయి.
అవును.
వాటర్ గేమ్స్కి చంద్రబాబు నాయుడు గారు ముందే 2002లో అన్ని హైదరాబాద్లో పెడితే కుదరదు, వాటర్ గేమ్స్ విశాఖపట్నంలో పెట్టాలి. ఆడొక ఎకరా ల్యాండ్ ఇచ్చి, ఏది నీ కొంప కట్టుకున్నాడు చూడు బంగ్లా జగన్మోహన్ రెడ్డి, దాని కింద ఉంటుంది అది, ఆ సముద్రం కానుకొని అక్కడ ఒక ఎకరా ల్యాండ్ ఇచ్చి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేసి ఈ ఏవైతే వాటర్ బోర్డ్స్ సంబంధించిన ఈ బోట్స్ కావచ్చు, డ్రాగన్ బోట్స్ కావచ్చు, ఇవన్నీ అక్కడ షెడ్స్ వేయించి ఆడ పెట్టించి ట్రైనింగ్ సెంటర్ పెట్టారు. దాన్ని దేనికి వాడారు తెలుసా? రాత్రి రాత్రి హెలిప్యాడ్కి వాడేశారు. ఏది
అంటే మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసే కూలగొట్టి కట్టారు.
మీకు వీడియోస్ పంపిస్తాను, ప్లే చేయాలి మీరు.
ఓకే.
విధ్వంసం రాత్రి 12 గంటలకి 3 గంటలకు ధ్వంసం. అవన్నీ షీట్స్ కదా, సో మనకి అక్కడ బీచ్ కదా అది, షీట్స్ ధ్వంసం చేసేసారు.
అవును.
నేను వెళ్ళా ఫీల్డ్లోకి వెళ్ళి ఏంటి ఇది అని చూస్తే హెలిప్యాడ్ వేశారు. ఈరోజు అన్ని టీవీలో వచ్చింది. నేను విజిట్ చేశాను, నేరుగా ముఖ్యమంత్రి గారికి వెళ్ళి కలిసా. స్పోర్ట్స్ ప్లేయర్స్ 4 సంవత్సరాలు అయింది సార్ వాటర్ గేమ్స్ జరగక, పిల్లలకు సంబంధించి మీరు ఇచ్చింది హెలిప్యాడ్కు వాడేశారు, ఈ విధంగా కంచి కడేశారంటే సార్ చూసి ఆశ్చర్యపోయి వెంటనే కలెక్టర్ గారికి ఆ విఎంఆర్డి వాళ్ళకి చెప్పి ఇమీడియట్గా స్పోర్ట్స్కి ఇంకా ఎకరా కాదు ఇంకొక ఎకరా కూడా ఇవ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయండి అని స్పోర్ట్స్ అథారిటీ నుంచి 1.5 కోటి, విఎంఆర్డి నుంచి 1.5 కోటి, విఎంఆర్కే ఆర్డీకి వాళ్ళనే టెండర్ కాల్ఫర్ చేయమని చెప్పి వాళ్ళని మూవ్ చేయమన్నా టెండర్ కాల్ఫర్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం చంద్రగిరిలో క్రీడా వికాస్ కేంద్రాలు బాగా బిల్డింగ్లు వేసాయి, ఆపేశారు. ఆయన పెద్ద నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి తర్వాత నేనే అంటూ ఉంటాడు, బాగా సంపాదించారు. కానీ చూస్తే ఆ స్టేడియం పూర్తి చేయాల. మొన్న నేను వచ్చి ఇమీడియట్గా సార్ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేసాం. కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చేసాం, శాంక్షన్ లెటర్. అది కూడా వేరే మీరు అనుకున్న ప్రభుత్వ నిధులు కాదు, అవి కూడా సిఎస్ఆర్ ఫండ్ బట్టా.
CSR funds.
అదే మీరు సిఎస్ఆర్ నిధుల గురించి కూడా
వేరే సిఎస్ఆర్ కోసం ఒక కంపెనీ దగ్గరికి వెళ్ళి, సార్ మా పరిస్థితి ఉంది, మీ కంపెనీ ద్వారా నిధులు కావాలి సార్ అంటే మా అకౌంట్ షాప్కి ఇస్తానని ఆ షాప్కి పడిన నిధుల్ని కలెక్టర్ ద్వారా ఎగ్జిస్టింగ్ చేస్తున్నాం. కాళహస్తిలో నిలిచిపోయిన స్టేడియం పూర్తి చేసి ఓపెన్ చేయించాం. ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం, ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటున్నాం. కానీ ఇది సరిపోదు. అందుకని ఆర్డిటీకి వచ్చా. మనం ఏదైతే ఇక్కడ కూర్చున్నామో ఈ ఆర్డిటీని కూడా చూస్తున్నాం. ఆర్డిటీని చూసి ఇది ఒక రోల్ మోడల్గా ఉంది. చాలా మంది క్రీడాకారులు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇక్కడ ట్రైన్ అవుతారు. వీళ్ళు ఇదే విధానాన్ని అన్ని చోట్ల రావాలి. నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మేము గేమ్ అడాప్టేషన్ పెట్టాం, ప్లేయర్ అడాప్టేషన్ పెట్టాం, P3 model, P4 model తీసుకొని వస్తున్నాం. ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఉన్నారో, ఎవరైతే దాతలు ఉన్నారో మాతో పనిలే, మీ ఊర్లో బిడ్డను మీరే అడాప్ట్ చేసుకోండి. ఆ 10,000 20,000 వాళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్ కానీ ఎక్విప్మెంట్ కానీ మీరు ఇస్తే ఎక్కడెక్కడో ఎంతెంతో ఖర్చు పెడతారు. ఆ క్రీడాకారుని కానీ ప్రోత్సహిస్తే వాళ్ళు మెడలిస్టులుగా మారితే వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుంది.
సెటిల్.
మీ జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఎక్కడెక్కడో ఏదేదో ఖర్చు పెట్టే బదులు ఎన్ఆర్ఐలకి, పారిశ్రామికవేత్తలకి, దాతలకి, మనసున్న వ్యక్తులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళు కూడా ముందుకు రావాలని మొదటి నుంచి చెప్తున్నాం. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఖేలో ఇండియా ద్వారా నిధులు రాబట్టుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఇప్పటికే 230 కోట్లకు సంబంధించిన ఏవైతే మా డిపిఆర్ ప్రపోజల్స్ ఉన్నాయో ఆ ప్రపోజల్స్ మాండవీయాస్ గారిని, స్పోర్ట్స్ యూత్ అఫైర్స్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఇప్పటికి 2 సార్లు కలిసా ఇచ్చాము. ఈ బడ్జెట్లో ఖచ్చితంగా మీకు ఉంటాయని చెప్పారు. తర్వాత
నిన్న బడ్జెట్ వచ్చింది కదా మనకి, ఎంత కేటాయించారు?
స్పోర్ట్స్ కేటాయిస్తారు, దాన్ని మళ్ళీ బైఫర్గేషన్ చేస్తారు అవుతుంది.
అదే ఓవరాల్ బైఫర్గేషన్.
దాని తర్వాత పిఎం గారికి కూడా నేను మొన్న జరిగిన యూత్ మీటింగ్ టైంలో ఆ రోజు కూడా రిప్రజెంటేషన్ ఏజెన్సీ స్టేట్ తరపున నేను, హరీష్ అన్న గారు, ఎంపీ గారు, అమలాపురం ఎంపీ గారు, మా రామ్మోహన్ నాయుడు గారు, మా పురంధేశ్వరి గారు, ఎక్కువ ఎంపీలు అందరూ కూడా ఎప్పటికి వాళ్ళు స్పోర్ట్స్ మీద దృష్టి సారించారు. ప్రజాప్రతినిధులకు రిక్వెస్ట్, మీలో 10% స్పోర్ట్స్ ఖర్చు పెట్టండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక పద్ధతిగా ముందుకెళ్తున్నాం. ఇది ఎంత చేయగలుగుతామో ఈ 5 ఏళ్ళలో ఒక మంచిగా చేయాలి. 2029కి ఈ రాష్ట్రంలో నేషనల్ గేమ్స్ పెట్టాలనేది ఒక అజెండాతో ముందుకెళ్తాం. అందులోపల ఖేలో ఇండియా గేమ్స్ కూడా పెట్టాలి. ఫిట్ ఇండియా ఫిట్ ఉమెన్ అని ఉంది, మహిళల్ని క్రీడాకారులను ప్రోత్సహించాలని ఆ స్కీమ్స్ కు ప్రపోజల్స్ పంపించాం. నెహ్రూ యోజన కింద స్కీమ్ అది కూడా నిధులు కేటాయించాలని అడిగాం. దానికి కూడా ప్రపోజల్ మినిస్టర్ గారిని కలిసాం. Education minister, central education minister గారిని కలిసి ఆ ప్రపోజల్. మీకు ఒక్క విషయం చెప్పాలి, లోకేష్ గారు ఒక విప్లవాత్మకమైన ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఏ విద్యాశాఖ మంత్రి కూడా స్పోర్ట్స్ను పట్టించుకోరు, అలాంటిది లోకేష్ గారు స్పోర్ట్స్ను పట్టించుకోరు. ఫస్ట్ టైం స్కూల్ ఎడ్యుకేషన్లో స్పోర్ట్స్కి సంబంధించి గతంలో ఎస్జిఎఫ్ స్కూల్ ఫెడరేషన్ వాళ్ళు గేమ్స్ ఆడేవాళ్ళు, యూనిఫామ్ ఉండేది కాదు, చినిగి పడిన బట్టలతో పిల్లలు ఆడిచ్చేవాళ్ళు. అలాంటిది ఫస్ట్ టైం లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత పిల్లలకి 13 ఉమ్మడి జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి వాళ్ళకి ప్రతిబింబించేలాగా డ్రెస్ కోడ్లు ముందే ఇచ్చి ఆ డ్రెస్తో పిల్లలు గేమ్స్ ఆడారు. గతంలో మీలాంటి దాతలను వాళ్ళు వచ్చి మాకు భోజనం పెట్టండి, టెంట్ వేసుకోవాలి, కిట్లు కావాలి, లేకపోతే ట్రైన్కి బస్ ఛార్జీలకు కావాలని చెప్పి దాతలను రిక్వెస్ట్ చేసుకుంటే కానీ గేమ్స్ ఆడిచ్చేది లేదు. ముందే టీఏడిఏలు 50% ముందే రిలీజ్ చేశారు. ఇప్పుడు బిల్లు పెట్టి అవి రిలీజ్ చేశారు. తర్వాత అంతకుముందు ఏం చేసేవాళ్ళంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్పోర్ట్స్ సంబంధించి స్కూల్ లెవెల్లో స్పోర్ట్స్ డెవలప్ చేయడానికి కొన్ని నిధులు ఇచ్చేది. స్టేట్ గవర్నమెంట్ కొద్దిగా ఉంది. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఏ స్కూల్ ఈ స్కూల్ మా ఎగ్జాంపుల్ అనంతపురంలో ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంది, వాలీబాల్ బాగా ఆడతారు, ఆడ వాలీబాల్ ఫుట్బాల్ ఇస్తారు. ఫుట్బాల్ ఆడే వాళ్ళకి బాక్సింగ్ గ్లౌజ్ ఇచ్చారు, బాక్సింగ్ గ్లౌజ్ వచ్చి ఇంకేదో ఇచ్చారు, ఎన్ని ఇయ్యాలో అన్ని ఇచ్చారు, అవి కూడా నాసిరకంగా ఇచ్చారు. లోకేష్ గారు దృష్టి తీసుకెళ్తగా ఆయన ఒక విప్లవాత్మకమైన ఆలోచన తీసుకొని వచ్చి ఏ స్కూల్లో ఏ గేమ్ ఆడుతున్నారు ఫస్ట్ ప్రయారిటీ 1, ప్రయారిటీ 2, ప్రయారిటీ 3, ప్రయారిటీ 4 పెట్టి పీడీలకి హెడ్ మాస్టర్లకి లాగిన్ ఇచ్చి విద్యార్థులతో సంతకాలు పెట్టించి ఆ సంతకాలు పెట్టిన మీరు ఎక్కువ మంది ఆడే గేమ్ ఏది ఉందో ఆ గేమ్ తగ్గట్టే మెటీరియల్ ఇచ్చే విధంగా ఒక హై స్కూల్కి 30,000 రూపాయలు స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చే విధంగా ప్రణాళిక చేసి ఈరోజు 18 కోట్ల రూపాయలు స్పోర్ట్స్ మెటీరియల్కి టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. నాణ్య రకమైన మెటీరియల్ కానీ ఇవ్వకపోతే అందరిని సస్పెండ్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. నిర్దిష్టమైన ఆలోచనతో కింది లెవెల్ నుంచి ఆలోచిస్తున్నాం. మీ సహకారం కూడా కావాలి, మీడియా సహకారం కావాలి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్ కావచ్చు, ఇది ఒక ఎమోషన్. క్రీడలు అనేది ఒక ఎమోషన్. కులం ఉండదు, ప్రాంతం ఉండదు, మతం ఉండదు, ఇక్కడ ఒకటే మన రాష్ట్ర గౌరవం, మన దేశ గౌరవం. ఒలింపిక్స్కి వెళ్తే మన దేశ గౌరవం, మన జెండా కనిపించాలి. దేశంలో ఆడుతా ఉంటే మన రాష్ట్ర జెండా కనిపించాలి. ఈ అజెండాతో పనిచేస్తున్నాం. మన పిల్లల్ని ఆశీర్వదించమని కోరుకుంటున్నాం.